రైతు సమస్యలు తెలిసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వ్యక్తి కావడం ఇక్కడి ప్రజల అదృష్టమని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ మార్కెట్ యార్డు నూతన పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారానికి మంత్రులు జూపల్లి కృష్ణారావుతో కలిసి తుమ్మల హాజరయ్యారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా సస్యశ్యామలం అయితే తెలంగాణ యావత్ సస్యశ్యామలం అవుతుందని తుమ్మల పేర్కొన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా రైతులకు రుణమాఫీ చేశామని తెలిపారు. రెండు లక్షలకు పైన ఉన్న రైతులు సాంకేతిక పొరపాట్లు, రేషన్ కార్డు లేని వారికి ఈ నెలాఖరులోపు మాఫీ జరుగుతుందని మంత్రి తెలిపారు.
రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్లు అయిన తర్వాత మళ్ళీ రైతు భరోసా మళ్ళీ ఒక ఇరవై వేల కోట్లు మీ ఖాతాలో వేయాలి. ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పంట వేసినటువంటి భూములకే ఇస్తామని చెప్పాం. గతంలో పంట వేయనటువంటి కొండలకి కోనలకి కూడా పాతిక వేల కోట్లు వృధా చేశారు. ఎన్ని కోట్లైనా సరే ప్రతి ఎకరానికి రైతుల యొక్క ప్రీమియం కూడా ప్రభుత్వమే భరాయించి పంట నష్టపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ వచ్చేటటువంటి బాధ్యత తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ గారి ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ఆయన మమ్మల్ని ఆదేశించాడు. తప్పకుండా ఈ వచ్చే నెలలో దానికి టెండర్లు పిలుస్తున్నాం. మీకు ఎకరం ఉన్నా, రెండు ఎకరాలున్నా, అరెకరం ఉన్నా మీ పంటకి మేమే ప్రీమియం కట్టి ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా పంట ఏ కారణంతో నష్టపోయినా, మీరు అనుకున్న దిగుబడి రాకపోయినా మీకు ఆ నష్టపరిహారం వచ్చేటటువంటి బాధ్యత తెలంగాణ ప్రభుత్వాన్ని.